రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క వ్యాఖ్యలకు నిరసనగా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ BRS పార్టీ అధ్యక్షులు రామిడి రామ్ రెడ్డి ఆధ్వర్యంలో బడంగ్పేట్ చౌరస్తా వద్ద దిష్టిబొమ్మను దహనం చేశారు. అనంతరం రామ్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి అన్న అహంకారంతో అసెంబ్లీలో మాజీ మంత్రిని అవమానిస్తూ మాట్లాడడం సరికాదని, సబితమ్మ అంటేనే అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ అని గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మట్టి కనిపించిన విషయం గుర్తు చేసుకోవాలని, రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉద్రిక్తం చేస్తామని హెచ్చరించారు.
నిజంగా కూడా నిన్న గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు బడ్జెట్ మీద మాట్లాడుతూ ఉంటే అనవసరంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలగజేసుకొని నిజంగా కూడా మేడంని బాధాకరంగా మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి, నిజంగా రేవంత్ రెడ్డి గారు మీరు బాధ పెట్టినటువంటి బాధ ఒక అసెంబ్లీ ఆడ చేసినటువంటి దుర్మార్గమైన చర్య యావత్ తెలంగాణ ప్రజలు, మహిళా లోకమంతా చీయని ఉమ్ముతా ఉంది మీ పైన. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఈ రోజు సబితమ్మని మాట్లాడినటువంటి ఈ యొక్క తీరుని ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ఒక BRS పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.